Who are you to heal somebody? యేసు క్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని, ఆయన మహోన్నతమైన అనుభవాలను, ఆయన గొప్పతనాన్ని శంకించి మాట్లాడిన గుంపు ఒకళ్ళు ఉన్నారు. వారు యేసు ప్రభు పైన ఆపగలిగారా? ఆపలేదు. మరి నువ్వెందుకు ఆగిపోతున్నావు? ఎవరో ఏదో అంటున్నారని ఎందుకు ఆగిపోతున్నావు నువ్వు? నిందలేస్తారని వెస్లీ గారు, అవమానిస్తున్నారండి, తక్కువ చేసి మాట్లాడుతున్నారండి. మాట్లాడతారు, ప్రజలు ఉంటారు అలాగా. ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో ఉంటారు, ప్రభు వచ్చేదాకా ఉంటానే ఉంటారు వాళ్ళు. వాళ్ళని ఏమొక్కరు కూడా ఆపలేరు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మనుషుల్ని గురించి చెడ్డగా మాట్లాడుతున్నారనో, తక్కువ చేసి మాట్లాడుతున్నారనో, హీనపరుస్తున్నారనో నీ ప్రయాణం నువ్వు ఆపాల్సిన అవసరత లేదు. You have a mandate, you have a destiny, you have a purpose, you have to move on towards that goal. క్రైస్తవ జీవితం గురి లేని జీవితం కాదు. మనందరికీ గురుంది. ప్రజల నీ గురించి తక్కువగా మాట్లాడని ఆగిపోతావా? ప్రపంచంలో చాలామంది గొప్ప గొప్ప కార్యాలు చేసిన వాళ్ళందరూ కూడా ఇలాంటి సవాళ్ళను ఎదుర్కొన్న వారే. నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అన్న వాళ్లే చేసి చూపించారు. కారణం ఏంటో తెలుసా? నిందలు వారి ప్రయాణాన్ని ఏం చేయలేదు, ఆపలేదు. అటు పిమ్మట యేసయ్య బయలుదేరాడు. ప్రతికూలతలు వెనుకకు లాగుతున్నా, అడుగడుగున ఆయన హీనపరిచే వాళ్ళున్నా, అడుగడుగున సాక్షాత్తు దేవుడి లోకానికి వచ్చాడని గుర్తించక ఆయన అవమానపరిచి గేలి చేసి హేళన చేసిన వాళ్ళున్నా, my Jesus went forward to fulfil the purpose that he had. ఆయనకున్న ఉద్దేశం ఏంటి? ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఆ ఉద్దేశం నెరవేర్చడానికి యేసు ప్రభు ముందుకే సాగిపోయారు. కానీ ఇంతమంది వెనకకు లాగుతున్నారు కదా, తప్పుగా మాట్లాడుతున్నారు కదా, మరి నేను వెళ్తానులే అని యేసు ప్రభు వెళ్ళిపోయారు ఎక్కడికైనా. నువ్వెందుకు ఆగిపోతున్నావు? నీ కులం నిన్ను నిందించవచ్చు, నీ మతం నిన్ను తప్పుగా మాట్లాడచ్చు, నీ కుటుంబ సభ్యులే కొన్నిసార్లు నీకు వ్యతిరేకంగా నిలబడి మాట్లాడచ్చు. నీ వల్ల ఇది కాదు, నువ్వు ఇది చేయలేవు. కీప్ మూవింగ్, ముందుకే వెళ్ళాలి, ముందుకే వెళ్ళాలి. ప్రభువు నిన్ను నడిపిస్తాడు. అనేక మంది దేవుని కోసం గొప్ప కార్యాలు చేసేటప్పుడు ప్రతిఘటనలు ఎదుర్కొన్నారు. నిందలేస్తున్నారని, అవమానిస్తున్నారని, ప్రతిఘటనలు ఎదురవుతున్నాయని, ప్రతిబంధకాలు ఎదురవుతున్నాయని నీ దర్శనాన్ని మర్చిపోతున్నావా? నీ పిలుపుని మర్చిపోయావా? దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను మర్చిపోయావా? ఆయన కోసం నువ్వు బ్రతకాలే, ఆయన నామానికి మహిమకరంగా నువ్వు జీవించాలే, నీ ద్వారా దేవుడు తన ప్రణాళికలు భూమి మీద నెరవేర్చబడాలని ఆశిస్తూ ఉంటే నువ్వెందుకు చతికిలు పడిపోయావు? ఈరోజు నువ్వు లేవాలి. You have to get up and move forward. అటు పిమ్మట ఆయన ఏం చేశాడు చెప్పండి? బయలుదేరాడు. నిందలు ఆయన ఏం చేయలేదు, ఆపలేదు. అభినందన వద్దని నేను అంటలేదు. ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు ఎవరో ఒకళ్ళు నిన్ను అభినందిస్తారు. అలా అని చెప్పి అభినందనలకి అలవాటు పడిపోయి, పొగడ్తలకు అలవాటు పడిపోయి నువ్వు చేయాల్సిన పనులు చేయకుండా ఇంకెప్పుడు వాటి కోసమైనా కనిపెడుతున్నావు అంటే, I'm telling as a man of God, Yesayya నీకు పాఠాన్ని నేర్పిస్తున్నాడు. గొప్ప వింతలు జరుగుతున్నాయి, నువ్వు చాలా గొప్పవాడు, నువ్వు చాలా ఉన్నతమైన వాడవయ్యా అని అనేక మంది ఆయన కీర్తిస్తూ ఉంటే అక్కడి నుంచి ఆయన బయలుదేరాడు. కారణం ఏంటో తెలుసా? చాలా జాగ్రత్తవేనండి. కొన్నిసార్లు పొగడ్తలు నీ ప్రయాణాన్ని ఆపేస్తాయి.
నీ ఎగు నీ ఎదుగుదలను ఆపేస్తూ ఉంటాయి. గర్వం వచ్చేస్తుంది కొంతమందిలో. నువ్వు దేవుని కోసం ఎంత చేసినా చెయ్యాల్సింది ఇంకా చాలా ఉంటుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. You have to move forward. నువ్వు ఎన్ని ఆత్మలు ఎప్పటికి సంపాదించినా, నేను చేసింది ఏదో చేసేసానండి అని చతికిలపడ్డం కాదు. Until your last breath, until you see your saviour in the heaven. పరలోకంలో నీ రక్షణను కలిసే నీ రక్షకును కలుసుకునే పర్యంతం కూడా దేవుని కోసం నువ్వేం చేయాలా? వాడబడాలా, ఆయన కోసం ముందుకు సాగిపోవాలి. పౌలు భక్తుడి విషయంలో మనందరికీ చక్కని మాదిరి కదా. మంచి పోరాటం పోరాడాను, నా పరుగునేం చేశాను నేను. ఎప్పుడు చెప్పాడు ఆ మాట ఆయన? సిస్టర్ చెప్పండి, ఎప్పుడు చెప్పాడు ఆయన? సేవలోకి రాగానే అన్నాడు ఆయన. దేవుని కోసం వాడబడి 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 తాను ఇక వెడలిపోయే సమయం వచ్చిందని గుర్తించినప్పుడు నా పరుగుని ఏం చేశాను అన్నాడు ఆయన. నువ్వు సంవత్సరం దేవుని కోసం పరిగెత్తి బాగా పరిగెత్తేసాను, నీకు నేను చేయాల్సింది ఏమి లేదండి, I did enough అంటే దేవుడు అంటాడు, నిన్ను చూసి నవ్వుకుంటాడు ఆయన. నువ్వేం చేసావు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. Don't be satisfied with what you have done, focus on what you have to do. నువ్వు చేసిన దాని విషయంలో సంతృప్తి పడిపోయి ఇక చాలు నువ్వు అనుకోవడానికి లేదు. Until your last breath, we are the representatives of Almighty God. Hallelujah. God will never stop blessing you. That's the reason you will never stop going forward. Hallelujah. దేవుడు నిన్ను ఆశీర్వదించి ఎప్పుడు మానలేదు. ఆయన నీకు దీవెన ఇవ్వడం ఎప్పుడు మానలేదు. కృపను విస్తరింప చేయడం మానలేదు. మరి నువ్వెందుకు మానేస్తున్నావు? అటు పిమ్మట ఆయన బయలుదేరి అనే మాట. ఒక ప్రక్కన నిందలు ఏసైనా ఆపలేదు, ఒక ప్రక్కన పొగడతలో ఏసైనా ఆపలేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ఏసైనా మనం మహిమపడదాం. What a beautiful saviour we are serving today. ఎంత గొప్ప దేవుని మనం ఆరాధన చేస్తున్నాం. He set a good example to all of us. మనందరికీ మంచి మాదిరి ఉంచాడు ఆయన. Don't stop, move forward. నువ్వు ముందుకే వెళ్ళాలి, ముందుకే వెళ్ళాలి.